పెసరపప్పుతో ఏదన్నా ఒక వీడియో చేయాలని చేశాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మా హోమ్ కుకింగ్ డిఫరెంట్ టేస్ట్ కోసం పెసరపప్పు పునుగులతో కర్రీ, మసాలా కర్రీ తయారు చేసామండి. మరి ఈ కర్రీ టేస్ట్ డిఫరెంట్ టేస్ట్, మరి డిఫరెంట్గా అప్పుడప్పుడు తయారు చేసుకోవాలి కదూ. పెసరపప్పుతో పునుగులు తయారు చేసుకున్నాం. ఆ పునుగులు కూడా అలా తినేయచ్చు. అయితే కర్రీ కూడా ఒకసారి తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని తయారు చేసాం. అలాగే పెసరపప్పుని బాగా కడిగేసుకున్న తర్వాత పెసరపప్పు ఒక గంట నానబెట్టండి, ఈజీగా నానిపోతుంది ఒక గంటలోనే. అయితే గంట నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు అందులో ఎల్లుల్లిపాయలు, సారీ అల్లం, పచ్చిమిరపకాయలు ముందు వేసి ఒకసారి రుబ్బేసుకోండి. మిక్సీ పట్టేసుకోవాలి. రుబ్బేసుకోవడం అంటే పాతకాలంలో రుబ్బు రుబ్బు రోళ్ళు ఉండి ఇప్పుడు మిక్సీలు వచ్చేసినాయి. అయితే అది అయిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చి అల్లం రుబ్బేసిన తర్వాత ఇప్పుడు అందులోనే పెసరపప్పు వేసి బాగా మిక్సీ పట్టుకుంటే ఇలాగా తయారైపోతుంది. పెసర పునుగుల కోసం ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ పోసాం. ఒక హాఫ్ లీటర్ ఆయిల్. ఇలా ఆయిల్ బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి పెసర పునుగులు. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తేనే, లేకపోతే లోపల ఉడకదండి, బయట ఒక్కటే ఉడికిపోతాయి, ఎర్రగా వచ్చేస్తాయి, గోల్డెన్. ఇప్పుడు లోపల కూడా ఉడకాలంటే మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసి ఐదారు ఆయిల్ కింద తీసేయచ్చు. పెసర పునుగులు మంచిగా ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి పెసర పునుగులు. మరి మీరు ఎప్పుడన్నా చేసుంటే కామెంట్ చేసి ఇలా వచ్చాయో లేదో కామెంట్ చేయండి. రుచి అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంటుంది. మరి ఇలా కూడా తయారు చేసుకొని తినొచ్చు. ఇంకా మనం డిఫరెంట్గా కావాలంటే కర్రీ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇలా నేనైతే కర్రీ తయారు చేశాను. పెసర పునుగులు వేస్తే సరే కర్రీ కూడా తయారు చేద్దామని తయారు చేసాం. ఇంకా కర్రీకి కావాల్సిన అన్ని సామాన్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం పేస్ట్ అన్నీ తయారు చేసి రెడీ చేసాను. మసాలా మెస పెసర పునుగుల కోసం ముందు ఉల్లిపాయలు వేసి వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టమాటాలు కూడా వేసి ఒకసారి వేయించి పక్కన పెట్టుకోండి. ఇది మిక్సీ పట్టుకోవడానికండి.
చింతపండు కొద్దిగా తీసాం, ఒక నిమ్మకాయ అంతండి. ఇందులో బాదం పప్పులు, కాజు, జీడిపప్పు అది కూడా పేస్ట్ కోసం కొద్దిగా బాగుంటుంది, రుచి వాసన మంచి టేస్ట్ వస్తుంది, బలం కూడా. ఇంకా పెసరపప్పులో పెసర పునుగుల్లో ఇవన్నీ వేసి మసాలా పేస్ట్ తయారు చేసాం, అది కూడా ఒక పక్కన పెట్టుకోండి. పెసర పునుగులు తీసుకోండి, ఇవి కూడా పక్కన పెట్టాం కదా. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ కళాయి పెట్టుకొని ఆయిల్ రెండు స్పూన్లు, రెండు మూడు స్పూన్లు వేసుకోండి. మూడు స్పూన్లు వేసాం. మళ్ళీ పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత పసుపు కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాం. ఇప్పుడు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కారం మనకు సరిపడినంత, ఎంత కారం తినగలుగుతాం అంత. మేమైతే రెండు స్పూన్లు వేసాం. అలాగే జీరా పౌడరు, అలాగే ధనియాల పొడి, అలాగే కొత్తిమీర కూడా వేసాం. ఇప్పుడు బాగా ఒకసారి వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసేయాలండి. ఏదైతే బాదం పప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు వేసేయాలి. బాగా కసాబిసా కలిపేసి ఇప్పుడు సపరేట్గా మనం ఏదైతే చింతపండు పేస్ట్, చింతపండు నానబెట్టామో ఆ పులుసు కూడా పోసేసాం. అన్నీ పోసిన తర్వాత బాగా మరగనివ్వండి. మరిగేటప్పుడు ఈ పునుగులు వేసేయండి. ఇందులో బాగా పీల్చుకుంటాయండి ఓయ్, రసం పీల్చుకొని వదిలేస్తాయి. మళ్ళీని మొత్తం మెత్తగా మంచిగా మంచి రుచిగా మృదువుగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టాము, లైట్ కుక్ అవనివ్వాలి, పీల్చుకోవాలి కదా రసం, ఈ మసాలా అన్నీ. ఇప్పుడు దీనిలో మేము పోసింది టమాటో పేస్ట్, టమాటో జ్యూసు, అది కూడా వేయించి మసాలా మామూలుగా మిక్సీ పట్టి పోసాం. అన్ని రకాలుగా మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు సేమ్ మా చికెను మటన్ ఎలా వండుకుంటాం అలాగే అన్ని రకాలు వేసి మసాలాలు వేసి వండాం. మంచి రుచి వచ్చిందండి. మరి రుచి అయితే వేరే లెవెల్. అది చూడండి, మెత్తగా ఇలా స్పూన్తో నొక్కితే ఇరిగిపోయింది. మరి రుచి అయితే చెప్పలేమండి, మీరు టేస్ట్ చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.